ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనసును తాకే ఏ సంఘటనైనా అలాగే గుండె లోతుల్లోనే ఉండిపోతుంది. దాని తాలూకు వస్తువుల్ని, అనుభూతుల్ని మనం అంతే మనసులో భద్రంగా దాచుకుంటాం. అమ్మా నాన్న ప్రేమతో కొనిచ్చిన వస్తువులైనా, కాలేజీ రోజుల్లో రాసిన తీసుకున్న ప్రేమలేఖలైనా, ఇలా ఇంకెన్నో. తీరిక దొరికినప్పుడల్లా వాటిని బయటకు తీసి ఆ మధుర జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటూ ఉంటే కలిగే ఆనందమే వేరు. అలాంటివి దర్శకుడు Kodiramakrishna జీవితంలోనూ ఉన్నాయి. ఆయన తన జీవితంలో ఎంతో ముఖ్యమైన కొన్ని విషయాల గురించి గతంలో ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. తన బీరువాలోని ఆకుపచ్చ ఫైల్ గురించి ముచ్చటించారు. ఇంతకీ ఆ ఆకుపచ్చ ఫైల్ ఏంటి, అందులో ఉన్న విశేషాలేమిటి? అల్లు రామలింగయ్య దాసరి నారాయణరావు గారు రాసిన లేఖల్ని కూడా అందులో ఉంచుకున్నారట. బీరువాపై అరలో ఓ ఆకుపచ్చని ఫైల్ ఇప్పటికీ కనిపిస్తుందట. ఆ ఫైల్ అంటే కోడి రామకృష్ణకు ఆరో ప్రాణమంట. ఆయన తొలినాటి జ్ఞాపకాలన్నీ అందులోనే సజీవంగా భద్రంగా దాచుకున్నారట. ఒక్కసారి ఆ ఫైల్ ఓపెన్ చేసి చూస్తే కొంచెం శిథిలావస్థలో ఉన్న ఓ పత్రిక కనిపిస్తుందట. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ నాటి సత్య సువార్త అనే క్రైస్తవ మాస పత్రిక నట అది. ఆ ముఖ చిత్రం వేసింది మరెవరో కాదు, Kodiramakrishna. అవును, ఆయనలో మంచి ఆర్టిస్ట్ కూడా ఉన్నారట. చిన్నప్పటి నుంచి రకరకాల బొమ్మలు వేయడం ఆయనకు హాబీ అట. ఆ మ్యాగజైన్ చూడగానే Kodiramakrishna మొహం థౌజండ్ వాల్ బల్బ్ లాగా వెలిగిపోతూ ఉండేదట. ఇక ఆ ఫైల్లోని మరో అందమైన జ్ఞాపకం ఏంటంటే అది రెండు పేజీల ఉత్తరమట. పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి పద్దెనిమిదిన ప్రసిద్ధ హాస్య నటుడు అల్లు రామలింగయ్య తన స్వద దస్తూరితో రాసిన ఉత్తరం అది. అల్లు రామలింగయ్య, Kodiramakrishna ఇద్దరిది పాలకొల్లు. కొంత కుటుంబ పరిచయం కూడా ఉంది. అప్పట్లో కోడి రామకృష్ణకు సినిమా హీరో కావాలని ఉండేదట. అందుకే హీరో కావాలన్న తన ఆకాంక్షను వెల్లిబుచ్చుతూ కొన్ని ఫోటోలు దిగి మద్రాసులో ఉంటున్న అల్లు వారింటికి పంపించారట. ఆ ఫోటోలు చూసిన అల్లు రామలింగయ్య బదులు కూడా ఇచ్చారట. నీ ఫోటోలు బాగున్నాయోయ్, తప్పకుండా వృద్ధిలోకి వస్తావు. అయితే నువ్వు ఇంకా చిన్న కుర్రాడివే, లేతగా కనిపిస్తున్నావు, కొంచెం పెరిగాక వచ్చి కలువు, దురలవాట్ల జోలికి వెళ్లకుండా ఆరోగ్యం కాపాడుకో. ఇది అల్లు వారి ఉత్తరం సారాంశం. ఇక ఈ ఉత్తరం చదువుతుంటే అల్లు రామలింగయ్య గారు నా పక్కన కూర్చొని మాట్లాడుతున్నట్టుగా ఉంది అని విప్పర్ణ కళ్ళతో ఓ సందర్భంలో చెప్పారు Kodiramakrishna. ఇంకా ఈ ఫైల్ తో పాటు ఇంకో కీలకమైన ఉత్తరం కూడా ఉందట. అది తన గురువు గారైన దర్శకరత్న దాసరి నారాయణరావు గారు రాసిన ఉత్తరం. నా జీవిత గమనాన్ని మార్చిన ఉత్తరం అది అంటూ చాలా తన్వయత్వంతో ఆ ఉత్తరాన్ని గుండెలకు అద్దుకునేవాడు Kodiramakrishna. చిత్ర పరిశ్రమకు రావాలని తన ఆకాంక్షను వెల్లిబుచ్చుతూ దాసరి నారాయణకు Kodiramakrishna ఉత్తరం రాశారు. దానికి దాసరి నారాయణ గారు సమయం చూసుకొని నేనే కబురు చేస్తానండి, అప్పుడు వద్దురు గాని అని అన్నారట. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటిన బదులిచ్చారట. ఆ తర్వాత దాసరి గారు కబురు చేయడం, ఆయన దగ్గరే Kodiramakrishna పదిహేడు సినిమాలకు సహాయ దర్శకుడిగా పనిచేయడం, అదంతా ఓ అధ్యయనం. మా గురువు గారితో నాకెన్నో తీపి జ్ఞాపకాలున్నాయి. ఆయన రాత్రంతా కూర్చొని స్క్రిప్టులు రాసిన సందర్భాలు, స్వర్గం నరకం స్క్రిప్ట్ అలా ఒక్క రాత్రిలో రాసిందే. నా రైటింగ్ బాగుంటుంది కాబట్టి వాటిని నేనే ఫేర్ చేసేవాడిని. ఆ స్వర్గం నరకం స్క్రిప్ట్ ఇప్పటికీ నా దగ్గర భద్రంగా ఉంది అంటూ ఆ జ్ఞాపకాలను తలుచుకొని మురిసిపోయేవారు Kodiramakrishna. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి Kodiramakrishna ఆఫీస్లోని ఆకుపచ్చ ఫైల్లో ఉన్నటువంటి మధురమైన జ్ఞాపకాల సారాంశం. ఈ video మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మరవకండి.
ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.